Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి, అందుకనే ఈరోజు ఒక స్నాక్ ఐటెం తీసుకొచ్చాను. ఈరోజు ఐటెం ఏంటంటే చెకోడీలండి. ఇవి నేను చెప్పినట్లు చేసుకుంటే చాలా గుల్లగా క్రంచీగా వస్తాయి. ఇలా చిన్న చిన్న చుట్టల్లో చుట్టుకుంటే ఒక్కొక్కటి తీసుకొని తినడానికి చాలా ఈజీగా కూడా ఉంటుంది. చేయడం కూడా చాలా సింపులేనండి. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. ఒక గిన్నె తీసుకొని గిన్నెపై జల్లెడ పెట్టుకొని నేను ఒక 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం పిండి మంచిగా జల్లించుకున్న తర్వాత 3 గ్లాసులు బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండిని తీసుకున్నానండి. దీన్ని కూడా మంచిగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలో శనగపిండి కలిసేటట్టు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పిండికి టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్ట్, అట్లనే టేస్ట్కి సరిపోయేటట్టు కారం, అలానే ఒక స్పూన్ వాము వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో బాగా వేడివేడిగా ఉన్న ఆయిల్ని ఒక గెరిటెడు వేయాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే మనం వేసుకునే చెకోడీలు గుల్లగా వస్తాయి. ముందు ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో ఒకసారి తిప్పుకొని తర్వాత చేయి పెట్టి మంచిగా కలుపుకోవాలి. పిండికి ఈ ఆయిల్ పట్టేలాగా మంచిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ ఈ పిండికి సరిపోయిందే లేదో అని తెలుసుకోవాలంటే ఇలా ముద్దలా చేస్తే మన చేతిలో ముద్దలా నిలబడాలి. లేదు పిండి పొడి పొడిగా ఉంది అంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో డాల్డా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెంగా గోరువెచ్చటి నీటిని తీసుకొని ఈ బియ్యం పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు మన జంతికల గొట్టం ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని దాని లోపల ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని కొంచెం కొంచెంగా ఈ జంతికల గొట్టంలో కూర్చుకోవాలి. నేను ఇక్కడ జంతికల గొట్టంకి స్టార్ షేప్ ఉన్న సింగిల్ హోల్ ఉన్న ప్లేట్ తీసుకున్నానండి. ఇప్పుడు బటర్ పేపర్ కానీ కవర్ కానీ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనకి కావాల్సినంత సైజులో చక్రాల్లాగా ఒత్తుకోవాలి. ఈ చెకోడీలు పెద్ద సైజులో కావాలి అంటే డైరెక్ట్గా మనం ఆయిల్లోనే వేసేసుకోవచ్చు ఇలా. కానీ నేను చిన్న చిన్నగా పిల్లల చేత్తో పట్టుకు తినడానికి వీలుగా చిన్న చిన్న చెకోడీలా ఒత్తుకుంటున్నాను. అందుకనే ముందుగా ఒక కవర్ మీద నాకు కావాల్సినటువంటి సైజులో వేసుకుంటున్నాను. కవర్ మీద పట్టినన్ని చెకోడీని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒత్తుకోవాలి. చూసారా ఎంత చక్కగా చిన్నగా రౌండ్గా చెకోడీలు వచ్చాయో. ఇలా ఒత్తుకోవాలి. తరువాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోయాలి. దానిలో ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని వేస్తే వేయగానే అది పైకి తేలితే ఆయిల్ బాగా కాలినట్టే. హీట్ అయిన ఆయిల్లో మనం చేసి పెట్టుకున్నటువంటి చిన్న చిన్న చెకోడీల్ని ఒక్కొక్కటిగా డ్రాప్ చేయాలి.
ఇలా మనం తీసుకున్న ఆయిల్కి ఎన్ని చెకోడీలు అయితే పట్టగలవో అన్నింటినీ ఈ కళాయిలో వేసుకోవాలి. వేసుకుని ఒక 2 నిమిషాల తరువాత గెరిటె పెట్టుకొని ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా గెరిటతో తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చకోడీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో తీసేసుకోవాలి. ఇలానే మిగిలిన పిండితో మళ్ళీ చకోడీలు చేసుకొని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. గెరిటతో అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకొని వేసుకున్న చకోడీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో తీసుకుంటూ ఉండాలి.
ఎంతో టేస్టీగా క్రిస్పీగా కరకరలాడే చెకోడీలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.